ఒకటినే అన్న, అమ్మ దయ ఉంటే అక్కర్లేదు, అమ్మనే ఉన్నప్పుడే వారు ఇంత సామ్రాజ్యాన్ని విస్తరించారు అని చెప్పేసి. కాబట్టి ఏదో అమ్మ దయ వల్ల ఈరోజు అమ్మ ఆవిర్భావం గురించి చెప్పదలుచుకున్నాం. దానికంటే ముందు శాంతానంద్ గారి పితృ పితృదేవులు యజ్ఞనారాయణ పురోహిత్ గారికి ఇక్కడి నుంచే నమస్కరిస్తూ, వారు మూడు సార్లు కదండి కరసేవకి వెళ్ళి వారి కళ పరిపూర్ణమైనటువంటి సంవత్సరం ఇది. అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరాన్ని ఆ కళని సార్థకం చేసి వారి అంటే మాధ్య టీవీ మాధ్యమాల ద్వారా చూసి వారి మనసు ఎంత ఉత్సాహపడిందో మేము అర్థం చేసుకోగలం. ఆ సంతోషంలో మేము పాలు పంచుకుందాము అని అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల కాలేకపోయింది. అట్లాగే ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి సంవత్సరంగా మా భావన. ఎందుకంటే లోకారాధ్య పురుషుడైనటువంటి మర్యాదా పురుషోత్తముడైనటువంటి రామచంద్రుడు మళ్ళీ తన ఇంట్లో తన రాజ్యంలో మళ్ళీ తన ఇల్లుని కట్టుకొని ప్రతిష్ఠింపజేశాడు అంటే అది ఐదు వందల సంవత్సరాల భారతీయుల కళ. అంటే వెనకాల ఎంత గట్టి ప్రయత్నాలు, ఎన్ని దుష్టశక్తులు ఏం చేసినప్పటికీ కూడా రాముడు మళ్ళీ మన రాముడు మన దగ్గరికి వచ్చాడు. అంత ఇంకా మన శివయ్య కూడా మన దగ్గరికి వస్తాడు అతి త్వరలో. కాబట్టి ఈ యొక్క సంవత్సరం చాలా విశేషమైనటువంటి సంవత్సరం అని మా యొక్క భావన. అట్లాగే ఈ యొక్క మీకు అందరికీ కూడా తెలుసును, అమ్మ ఎట్లా ఆవిర్భావం అయ్యింది లక్ష్మీమాత అని. మీరందరికీ కూడా చాలా పెద్ద పెద్ద ప్రవచనాలు విన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అమ్మ పురుషకార ఎట్లా వచ్చింది, అమ్మ ఆవిర్భావం ఎట్లా జరిగింది అంటే దానికంటే ముందు ఒక రెండు చిన్న మాటలు. చాలామంది ఇప్పటికీ గతంలో అంటే లౌకికవాదం అలవాటైనటువంటి ఈ యొక్క సమాజంలో ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఏదో ఒక చోట ఎవరో ఒకరి నోట జ్ఞానం ఉన్నవాడు కావచ్చు, జ్ఞానం లేనివాడు కావచ్చు, చదువుకున్నవాడు కావచ్చు, చదువుకోని వాడు కూడా కావచ్చు. అలాంటప్పుడు వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అనుకోకుండా అందరి ఆజ్ఞ. ఇప్పుడు ఒక ఆఫీస్ నడవాలి అనుకుంటే, ఎగ్జాంపుల్కి మండల ఆఫీస్ నడవాలి అనుకుంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి ప్యూన్ దఫ్తరీ దాకా అందరి సహకారం ఉంటేనే ఆ ఆఫీస్ ఒక ఒక పనులు అవుతాయి మనలాంటి వాళ్ళకి. కాబట్టి ఆ భేదభావాలు ఏదీ లేకుండా అందరి సమక్షంలో, అందరి ఆమోదంతో, దేవతలందరి ఆమోదంతో అమ్మని, మహాలక్ష్మి అమ్మని స్వామి శ్రీ మహావిష్ణుమూర్తి పరిత్యజించడం అంటే పరి పరిణయం చేసుకోవడం జరుగుతుంది. అట్లా చేసుకొని మిగతా మిగతా మదనంలో కొద్ది కాలం మదనం చేసినటువంటి కాలం తీసేస్తే మళ్ళీ అమృత భాండం వస్తుంది. అమృత భాండంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో దానవులకు రాక్షసులకి వడ్డించినట్టు వడ్డించి మొత్తం, అందుకోసం అంటారు కాబోలు, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా మనకేం తిండి లోటు ఉండదు. కాబట్టి శ్రీ మహావిష్ణుమూర్తి అందరికీ కూడా ఆ యొక్క దేవదానవులకందరికీ, దానవులకు దేవతలకందరికీ కూడా అమృతాన్ని ఇచ్చి ఆ యొక్క దానవుల బారి నుండి ఈ యొక్క భూమండలాన్నంతా కూడా కాపాడడం జరుగుతుంది. ఇక్కడ మరి ఆ అమ్మ అనుగ్రహం ఎవరి మీద ఎట్లా ఉంటుంది అంటే, ఉదాహరణకి మా శాంతానంద్ గారు గారు పాపం ఒంటరి పోరాటం. మేము ఆరేండ్ల నుంచి వస్తున్నాం ఇక్కడ. వచ్చినప్పుడంతా ఒక కొత్త నిర్మాణం చూస్తూ ఉన్నాం. అంటే ఒక మనిషి వెనక మానవ ప్రయత్నం ఎంత ఉన్నా భగవత్ సహకారం లేకుంటే ఏ పని కూడా జరగదండి. అది ఎప్పుడు ఎట్లా వస్తుంది అనేది ఎవరికి అర్థం కానటువంటి విషయం. మేము ఇన్ని ప్రయత్నాలు చేసినా మాకు కూడా అర్థం కాదు, ఎప్పటికి అవుతుందో, ఒక పని మొదలు పెట్టుకుంటే ఎప్పటికి అవుతుందో అనేటువంటి చిన్న అనుమానం మా మనసులో ఖచ్చితంగా ఉంటుంది. సాక్షాత్తు అమ్మ దయ ఉండే ఈ యొక్క భూమండలాన్ని అంతా కూడా నడిపిస్తూ మాలాంటి వాళ్ళకి ఆ యొక్క భగవత్ సహకారం ఖచ్చితంగా ఉంటే తప్ప మేమేమీ కూడా చేయలేము అనేటువంటిది ఎప్పుడెప్పుడు రుజువు అవుతూనే ఉంటుందండి. ఈ యొక్క భూమండలం ఉన్నంత వరకు కూడా ఈ యొక్క ఆ యొక్క నిరూపణ అవుతూనే అవుతూనే ఉంటుంది. పెద్ద పెద్ద మహానుభావుల దగ్గర నుంచి ఈరోజు ఈ క్షణం మాలాంటి చిన్నవాళ్ళ వరకు కూడా అమ్మ దయ స్వామి దయ లేనిది ఏది కూడా మా వంతు ప్రయత్నంగా మేము చేసామని చెప్పని చెప్పండి ఎవరైనా. ఏదో ఉద్యోగం వచ్చింది, వీడి అనుగ్రహమే ఉంటుందా? ఏదో ఒకటి వీడి వీడి వంతుగా వీడు చదువు చదువుకొని ఉండవచ్చు, కానీ భగవత్ సహకారం లేకుంటే ఏది కూడా కానే కాదు. అట్లా అంత అమ్మ ఐరమ్మదంలో మాఘమాసం శ్రీ పంచమి రోజు అమ్మ ఉద్భవించడం జరిగింది.
అలాంటి గో సేవ కష్టమైనప్పటికీ కూడా ఆ గోసేవ చేస్తే అమ్మ పుష్కలంగా మన అవసరానికి పడ్డ అవసరానికంటే మించి మన దగ్గర ఉంటుంది. ఇది బ్రాహ్మణ సమారాధన. బ్రాహ్మడికి తీసి పైసలు ఇవ్వండి అని నేను చెప్పడం కాదు, కనిపిస్తే బండి చాలు, మన నోటి నుంచి ఏమొస్తుంది? దీర్ఘాయుష్యం వస్తుంది. అంతకంటే ఎక్కువ ఏం కావాలంటే మంచి ఆరోగ్యం ఉంటే ఆ తర్వాత రెండవ స్థానం గోసేవ చేయండి, గోవులను కాపాడు. రోజుల్లోనే ఈరోజు చెప్పినటువంటి మాట ఇది. ఇలాంటి వాళ్ళు అంటే ఇంత చేసిన వాడు ఆ దుర్వినియోగం చేయడు. మా అభిప్రాయం. బ్రాహ్మణ పక్షపాతి అయి ఉండి గోసేవ చేసి దానికి నచ్చని పనులు ఇవే. తులసి తోటలను పెంచండి, తులసి మొక్కలను పెంచండి. తోటలు పెంచి అస్తమానం నీళ్లు కట్టుకుంటుండి దానిలో దళాలు తీసేస్తూ ఇంకేదో చేస్తూ ఇంకేదో చేస్తూ ఇంట్లో ఒక దాన్ని ఆలనా పాలనా చేస్తున్నాడు. నువ్వేం పని చేస్తావు? పొద్దున్న లేచి టీవీ చూసుకుంటూ, లేకుంటే సెల్ ఫోన్ చూసుకుంటూ, ఇంకోటి చూసుకుంటూ ఇంకోటి చూసుకుంటా. పూజకి వాళ్ళే కావాలి వీళ్ళే కావాలని ఏముండదు. ధర్మశాస్త్రం చెప్పింది పెద్దవాళ్ళ ద్వారా గ్రహించినటువంటి విషయం ఏంటంటే, మగవాడి ఎంత చిన్న పూజ చేయని ఎంత పెద్ద పూజ చేయని నీది నీకే ఉంటుంది, నీది నీకుండా. మనమంతా ఏ స్వార్థంతో ఉన్నామండి? మొదలు చెప్పినటువంటి మాట, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా ఊరు బాగుండాలనే కదా మన అభిమతం.
నీవు చేస్తే నీ కుటుంబానికి నీకు వస్తుంది పుణ్యం, ఆవిడ చేస్తే ఆవిడకు ఒకదానికే వస్తుంది. భార్యాభర్త ఇద్దరు కలిసి చేస్తేనే అప్పుడు నీ వంశం వృద్ధి అవుతుంది. నీ నీ పిల్లలు, నీ నీ మనమలు, నీ దాన్ని ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోకుంటే, ఇందాక చెప్పినట్టు ఇక్కడ ఒక బ్రాహ్మణుడు వస్తే వీడికి పైసలు ఇవ్వాలని అనుకోవడం, మన ఇంట్లో మన కన్యాదానం చేసినప్పుడు మన అల్లుడికి గీసికి మన కూతురే కావచ్చు, ఆ ఇంటికి వెళ్తే నా కూతురు సుఖపడుతుంది అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా వాడికి కట్నం ఇవ్వడానికి మనం సంశయపడుతున్నాం. ఎందుకు? ఇక్కడ మొత్తం పక్కింటోడు ఎవడో చెప్పినట్టున్నాడు, వీడు అంతకుముందు ఫోన్ చేసినప్పుడు మధ్యవర్తి పెళ్ళిలో ఆడేవారు, పెళ్ళిలో బ్రోకర్ చెప్పిండు యాభై లక్షలు ఇస్తే సరిపోతుందని. మళ్ళీ సాయంత్రానికే మాట మార్చి పది లక్షలు పెంచిండు, డెబ్బై లక్షలు అరవై లక్షలు అంటున్నాడు. బంగారం బంగారం పోవాలి, అది పోవాలి, ఇది పోవాలి. నారాయణపేటలో కాదు మహబూబ్నగర్లో మంచి ఏసీ హాల్లో పెళ్లి చేసేయాలంటాడు. లేకుంటే అక్కడిక్కడ హైదరాబాద్లో వెళ్ళి వైట్ హౌస్ అని ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడ పెళ్లి చేయాలంటున్నాడు. అవసరం ఇంత? అక్కడెక్కడో ఆ దామరగిద్దలో ఏంటో వస్తుంది, మక్తల్లోనో, నేనున్న ఊర్లో పెళ్లి చేస్తే సరిపోతుంది. కానీ ఎప్పుడు ఎక్కడ లోభత్వం ఇన్నిటికీ కారణం అమ్మ విపరీతంగా బాధపడేది అంటే లోభత్వానికి బాధపడుతుంది. పిసినారితనం చేయకూడదు ఎక్కడ. సత్యనారాయణ చేస్తే ఐదు టెంకాయలు ఎనిమిది టెంకాయలు పట్టేది, ఐదు టెంకాయలు కథలకు ఒక్కొక్క ఒక్కొక్క కథకు ఒకటి ఏం చేస్తా, మిగతా పిలిచినటువంటి అమ్మలక్కలు తెస్తారు కదా, నాలుగు సరిపోతాయిలే అని అనుకోకూడదు. నీ పూజ నీ వ్రతం నీ ఖర్చు. ఇందాక చెప్పినట్టు ప్రతి పుష్పం కూడా స్వామి పాదాల చెంత చేరాలనే అని అనుకుంటుంది. స్వామి పాదాల చెంత చేరని పుష్పం ఒక మహానుభావుడు రాశాడు పుష్ప విలాపం అని. అది చదివితే మీకు అర్థమవుతుంది పుష్పాలు కూడా ఎంత బాధపడుతాయి. మన భారతీయ సంస్కృతిలో ఏది కూడా విలువ లేకుండా ఏది లేదండి. మీకు అందరికీ తెలుసు అనుకుంటా, మా గురుగారికి కూడా తెలుసు. జగ్గి వాసుదేవ్ గారు అని చెప్పేసి ఒక గురువు గారు ఉన్నారు. ఆ కేరళ ప్రాంతంలో ఎక్కడ ఉంటారు ఆయన, వాళ్ళ ఆశ్రమం. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు రీసెర్చ్ చేసి మనం తాగే నీళ్ళకి కూడా ప్రాణం ఉంది అని నిరూపించింది. అది ఇండియన్ అదేదో ఏదో అంటారు కదా, అదేదో సొసైటీలో ఏదో సంస్థ వాళ్ళు దాన్ని నిరూపణ చేసిండ్రు, కరెక్ట్ ఇది, నీళ్ళకి కూడా ప్రాణం ఉంటుంది అని. అది ఇక్కడ ఏది వేస్ట్, ఏది ఏది కూడా విలువ లేనిది ఏది కూడా లేదు ప్రపంచంలో. భారతదేశంలో ప్రతిదీ కూడా విలువనే, ప్రతి కూడా పరమాత్మదే సృజించబడ్డ ప్రతి వస్తువు కూడా విలువ ఉన్నది. చిట్ట చివరికి ఆవు పేడతో బర్రె పేడతో కూడా వ్యాపారం చేస్తున్నారు.
ఈ వ్యాపారం ఉంది, ఈ వ్యాపారం లేదు అనుకోకుండా అంత అంటే కలియుగంలో ఆరంభంలో కలిపురుషుడు ఒక మాట చెప్పిండు. అంత కర్కశంగా ప్రతిరోజు వింటున్నాం ఇటువంటి సందర్భాలు ఎక్కడో అక్కడ. మళ్ళీ మన కర్తవ్యం మనకి ఎప్పుడు గుర్తుకొస్తుంది? మనకుంది లోపల నాది గొప్ప కావాలి, నా గొప్ప, నా ఇల్లు పెరగాలనేటువంటి ఉద్దేశం బాగానే ఉంది, కోరిక బాగానే ఉంది. కానీ ఆ ఇల్లు పెరగడానికి నువ్వేం చే నీ వంతు కర్తవ్యంగా, నీ వంతు బాధ్యతగా నువ్వేం కష్టపడుతున్నావు? కాబట్టి మన పిల్లల్ని, మన తమ్ముళ్ళని, మన తమ్ముళ్ళ పిల్లల్ని, మన బావమరుదుల్ని, మన వాళ్ళని మరొకసారి ఆ పేరు ఉచ్చరించడానికి కూడా నాకు పెద్ద మనస్కరించదు. అంటే మామూలుగా అర్థం కావాలి అనుకుంటే ఒక భగత్ సింగ్ లాగానో, ఒక వీర సావర్కర్ లాగానో, ఒక సుభాష్ చంద్రబోస్ లాగానో వాళ్ళలాంటి యోధులని మనం ఇప్పటి నుంచి తయారు చేయాలి. నిన్న మనం ఒక మాట బాగా నచ్చుతుందండి. ఏం మాట? నవ్వుకుందాం కొంతసేపు. మనం ఒకరికిద్దరికి పిల్లల్ని ఆపేస్తే వివేకానందుడు వాళ్ళ అమ్మ నాన్నకి పన్నెండవ సంతానం పదకొండవ సంతానం అని వస్తుంది మాధ్యమాలలో. మన ఇద్దరు ముగ్గురికి మానేస్తే మన వివేకానందులు, భగత్ సింగ్లు, వీర సావర్కర్లు ఎట్లా పుడతారండి అన్నారు. కనడానికి నువ్వెవడు? ఎవరు? కనండి, ఖచ్చితంగా కనండి. వృత్తి విద్యలను ప్రోత్సహించండి, బ్రాహ్మణ జాతిని ప్రోత్సహించండి, సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు వేసి ఒక అడుగేసి నడిపించండి. మళ్ళీ వేప చెట్లను పెంచండి. కరోనా టైంలో వేప చెట్టు కూడా కరోనా వచ్చిందండి, అలాంటి వృక్షాలను పెంచండి. ప్రకృతిని కాపాడండి. మన హైందవ ధర్మాన్ని మళ్ళీ ఒకసారి ఎలుగెత్తి చాటేటువంటి పెద్ద పెద్ద మహానుభావులు అక్కడెక్కడో ఢిల్లీలో కూర్చొని ఆయనే చేస్తాడు కదా, అమ్మే నాకు వచ్చిన కర్మ ఎందుకు అనేటువంటి ఆ చిన్న కుచిత భావాన్ని మాని ఈ రోజు నుంచి, అంటే మీరంతా మంచివాళ్ళు, బయట ఉండేటువంటి వాళ్ళకి మెసేజ్ చేస్తున్నాం, ప్రచారం చేయండి. ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడినా సనాతన ధర్మం గురించే మాట్లాడండి అని అందరికీ వినమ్రపూర్వకంగా ఆ మాట చెప్పే వయస్సు, శక్తి ఉందో లేదో మీకు తెలుసు, నాకైతే అంత లేదని నేను అనుకుంటున్నా. కాబట్టి అలాంటి ప్రయత్నం మన సనాతన ధర్మాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ ఒక వీర జవానులై మన హైందవ ధర్మాన్ని కాపాడుకుందాం. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి shakti peetham వారికి సర్వదా కృతజ్ఞులై కృతజ్ఞతగా భావంగా ఉండి చెప్పేటువంటి మంచి మాటలు రామానుగ్రహంగా, అమ్మ అమ్మ అనుగ్రహంగా చెప్పానని భావిస్తూ శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలు స్వామి.